ఎండ అయితే మామూలుగా కొట్టట్లేదు. Hello guys, welcome back to Faizu vlog 42 3K channel అయితే ఇది డే 3 అనమాట. అలా పొద్దున్న పొద్దున్నే ఫ్రెష్ అప్ అయ్యి ఎక్కడికి వెళ్తున్నారని చూస్తున్నా. మన కర్నూలులో ఆధార్ క్యాంపులు అయితే పెట్టారు కదా, అక్కడికైతే వెళ్తున్నా. అక్కడికి వెళ్ళాక కలుద్దాం. ఇంకా ఆలోపే అక్కడికైతే వెళ్ళిపోయా. అక్కడ నీకేం పని రా అంటే మీకు డౌట్ రావచ్చు. చెప్తాం మామ, ఆధార్ లో డేట్ ఆఫ్ బర్త్ చేంజ్ చేయించుకోవడానికి అయితే వెళ్ళా. అక్కడ జనాలు మాత్రం చాలా ఉన్నారు. కాసేపు అయితే వెయిట్ చేసి ఆలోపే చేయించుకుని అయితే బయటికి వచ్చి ఇంకా నేను వెళ్ళిన వర్క్ అయితే కంప్లీట్ చేసుకున్నా. సీదా హాస్టల్ కి వెళ్ళిపోవడమే. ఇంకా హాస్టల్ కి అయితే వచ్చేసా. ఇంకా అలా రాగానే తినడానికి అయితే వెళ్తున్నా. ఇంకా ఫుడ్ అయితే ప్లేట్ తినేసి మళ్ళీ కాలేజ్ వెళ్తున్నా. కాలేజ్ దగ్గరికి ఎందుకు వెళ్తున్నానో ఇంకా కాలేజ్ దగ్గరికి అయితే వచ్చేసి కాలేజ్ నుంచి బయటకు వచ్చాక చెప్తా. లోపలికైతే వెళ్ళా, సార్ అయితే లేరు. ఇంకా నేను కాలేజ్ లో వెరిఫై చేసుకోవడానికి అయితే వచ్చా. వెరిఫై ఏమో చెప్తా, నేను కాలేజ్ లో ఉన్నా అని. ఎండ అయితే మామూలుగా కొట్టట్లేదు, స్వయంగా సూర్యుడే వచ్చి నా తలపైన కూర్చున్నట్టున్నాడు, అలా ఉంది ఇక్కడ. ఇంకా మనం ఏం చేయలేం కదా, అలా హాస్టల్ దగ్గరకు వచ్చేసి బ్యాగ్ పట్టుకుని వెళ్తున్నా అకాడమీకి. వెళ్లే ముందు ఎనర్జీ కావాలి కదా, అందుకే బూస్ట్ తాగేస్తే వెళ్తున్నా. ఇంకా ఆటో ఎక్కేసి సీదా అకాడమీ దగ్గరికి అయితే దిగిపోయా. వెళ్ళగానే ఫుల్ వార్మ్ చేసేసి ఫీల్డింగ్ ప్రాక్టీస్ అయితే చేస్తున్నాం. ఇంకా అలా ఫీల్డింగ్ ప్రాక్టీస్ అయితే అయిపోయి మ్యాచ్ ఆడదామని స్టార్ట్ అయ్యాం. ఆలోపే ఫుల్ వర్షం అయితే పడింది. ఇంకా మా అకాడమీ ప్లేయర్స్ అందరూ డిసప్పాయింట్ అయితే అయిపోయారు. వర్షం ఆగుతుందని వెయిట్ చేసాం, కానీ ఆగట్లేదు, ఫుల్ పడుతుంది. ఇంకా అలా అందరు ఇళ్ళకి వెళ్దామని సర్దుకుంటున్నారు బ్యాగ్లు. ఇంకా ఆలోపే మా వాడు పండుకోతి రియాక్షన్ అయితే ఇచ్చేసాడు.
గాడ చూడు, ఏం పండు కోతి లెక్కనున్నావురా.
అలా హాస్టల్ దగ్గరికి అయితే వచ్చేసా. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. నచ్చితే ఫాలో చేసుకోండి. Signing off Faizu vlog.